హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అమ్మాయి గుడిసెల్లో ఎవరమ్మా?
గుడిసె లోపల ఎవరు లేరు, లేరు.
ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు మాట్లాడతారు?
తడక మాట్లాడతాను, తడికిట దులుపుతారు.
తడక మాట్లాడతాదే, తడక మాట్లాడతాదే. అమ్మా నాకు దూపైతుంది, కొన్ని నీళ్లు వస్తే నా దాహము చల్లారిన వెడల నా యొక్క రాజ్యము నా గృహమునకు నేను చేరుకున్నది కాక.
అయితే మా అన్న వరహాల రాజు ఏమన్నాడు?
ఏమన్నాడు?
చెల్లె చంద్రాలదేవి, చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, పెరిగి పెద్దదానం అయితే చెల్లె కాలం పాడగానే కాలం మంచిగా లేదు, సినిమాలు చూస్తారు, షికార్లు చేస్తారు, I love you అంటారు, వాటి లేచిపోతాను, బట్టగా మీదేసి బదనాం చేసే కాలం వచ్చింది చెల్లె. ఇన్ని రోజులు చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, గుడిసెలకెళ్ళి మాత్రం బయటికి వెళ్ళకని చెప్పిపోయిండు మా అన్న. నేను గుడిసె లోపల నుండే మాట్లాడతానని గుడిసె లోపల నుండి మాట్లాడతాను చంద్రాలదేవి.
అదే గుడిసెలకెళ్ళి బయటికి రారా.
రామ్ మేము,
అదే మీ ఆశారమా,
అది మా ఆచారమే.
మీ ఆచారం
మీకు ఆచారం.
మీ ఆశారమా నా గాసారమా, ఒక్కసారి బయటికి వచ్చి కొన్ని నీళ్ళు ఇస్తే జలంబు తాగిన వెడల నా యొక్క ప్రాణము దక్కుగాక.
జలం జలం తాగుతావా?
మరి నీళ్లు
గుడిసెలకెళ్ళి బయటికి వస్తావా వచ్చి నీళ్ళు నీళ్ళు ఇయ్యలేదు అనుకో, ఇగో అగ్గిపెట్టె గీకుతా,
లేకపోతే
ఊరి వీడు కంట్రోల్
అగ్గిపుల్ల గీకుతా, ఇగో గిట్ల వారుస్తా.
ఇగో తాతను చంపే వీడు 7 ఏళ్ళు జైలు వేయండు.
అగో
ఎవరు ఎవరు
కాదండి.
ఆవు తాత వీడు ముద్ద కరెంట్ పెట్టి చంపి
ఎక్కడ దొరకలేరా?
ఎక్కడ ఎందుకు దొరకలే అంటే చెప్పన్నా, వీడు తెలివి తక్కువడు కాదు. అయితే ఎక్కడ కరెంట్ పెట్టి చంపినా దొరకబడతారు అని పోస్ట్ మార్టం కాడ అక్కడ పెట్టామనుకో కరెంటు.
పోస్ట్ దాగ.
హే మర్యాద కొద్ది గుడిసెలకెళ్ళి బయటికి వచ్చి నీళ్ళు ఇస్తావు, ఇయ్యలేదు అనుకో, ఇగో ఇట్లా గీకుతా,
అరే పందిని కాబట్టి అవుతుంది ముసలి.
పందిరి కబరిచ్చినట్టు అవుతుంది.
అయ్యో భగవంతా, నీళ్ళు ఇవ్వకపోతే గుడిసెకు అగ్గంటి పెడుతున్నాను బట్టే ఎట్లయితే గట్లా ఆ పిల్లగానికి నా యొక్క ముఖం కనబడకుండా నీళ్ళు ఇస్తానా అని మంచినీళ్ళు పట్టుకొని నాగమల్ల
మంచినీళ్ళు పట్టుకొని నాగమలేదారు పాల బయలు తీగమలేదారు.
మంచినీళ్ళు పట్టుకొని
మంచినీళ్ళు పట్టుకొని నాగమలేదారు పాల బయలు తీగమలేదారు.
బయటికి నాగమల్ల
గుడిసె బయటికి నాగమలేదారు పాల బయలు తీగమలేదారు.
అడక సందులకెళ్ళి నీళ్ళు ఇస్తుంది. ఇగోండి తీసుకోండి.
ఏంది పిల్ల గుడిసెలకెళ్ళి యువతలకి ఇస్తానమ్మా, నాకు అందుతలేదు, ఇంకా కొద్దిగా సాభవా నీకు గింతే ఉన్నదా?
అది తీసుకుంటలేడేంది? ఇగో దగ్గరికి వచ్చిన తీసుకో.
పిలగాడు అనుకున్నాడు. తడికి ఉతలకెళ్ళి చెయ్యి ఉతలు పెడితే మట్లవేన మట్టి విలువ మట్టికే ఉంటది, మాణిక్యం విలువ మాణిక్యంకే ఉంటది. ఇత్తడి పుత్తడి కాదు, తొత్తు దొరసాని కాదు. ఎట్లున్నాయి చంద్రాల దేవి ఏళ్ళు పెసరగాయలు, గోళ్ళు బంగారు రేకులు, చేయి సంగటి కోల బంగారం వర్ణము కనబడుతుంది శరీరంబు. రూపు రేఖ కాంతలతోటి అమ్మవారు కనబడుతుంది. మరి దీని ఏళ్ళే గిట్లున్నాయి, దీని గోళ్ళే గిట్లున్నాయి, దీని చెయ్యే గిట్లున్నదంటే దీని ముఖం ఎట్లుంటదో.
ఏంటి నీళ్ళు తాగి సప్పుడేకు గడ్డి.
దీని ముఖం చూడకుండా పోత నాకు ఇంటికి పోత నిద్ర పడుతుందా? అందుతలేదు పిల్ల, అందుతలేదు, ఇంకింత సాపమా
ఇగోండి తీసుకోండి.
అని చెయ్యి తలపెట్టంగానే శంభుతో పాటుగా చెయ్యల్లరా అందుకుంటూ ఉన్నాడు.
అయ్యో రామ రామ
బయటికి గుంతా ఉన్నాడు.
అయ్యో రామ.
ఎవరో పిడిసరో వాడు పిడిసచ్చిందా?
ఆ గెట్టు ఆ గెట్టు ఆ గెట్టు ఆ గెట్టు ఆ గెట్టు.
సొమ్మరో సొమ్మరో ఆగే ఆగే
ఒక్కడి వేయిందిరా
ఇది
అబ్బని బాచరా
కొడుకు దక్కిండ్రా వాని గుచ్చితోని. వాని గుచ్చి లేకపోతే కథ అవురా వీడు.
ఊరి చూడంగానే కళ్ళకు చీకటి వచ్చిందిరా,
చీకటి వచ్చిందా?
చీకటి
చక్కెర వచ్చిందిరా.
ఓ చక్కరమ్మ చక్కర చక్కరమ్మ చక్కర సరికి సరి కొబ్బరి కొడుకుల చక్కర మీ ఇంటి ముందరికి వచ్చింది, మీ వాడకొచ్చింది, బండి పోతున్నది. లంచ కొడుకులకి ఇంత పొద్దుగాల పోయి పందామనేటళ్ళకు ఒకటి చక్కరమ్మ చక్కర, ఒకటి జిప్పులేస్తామమ్మా జిప్పులు, ఓ లంజ మైకులు పెట్టుకొని అల్లం వెల్లిపాయలు అని ఒకడు, ఓ రాయి ముగ్గమ్మ రాయి ముగ్గు అని ఓ లంజ కొడుకులు ఇంత వండనిత్తలేరు మన ఇల్లు గారి పోను.
ఓ లంజమాయికులు తయారు చేసి, ఓ లంజమాయికులు తయారు చేసుకొని ఆరోడు ఆరోడు మోపైనారు.
మైకులు తయారు చేసుకుని వారు
నిద్రపోదామంటే నిద్రపోనిస్తలేదు.
ఏ పిల్ల
ఎవరయ్యా మీరెవ్వరు? ఎవరున్నారు నగదారిలో? ఎవరున్నారు నగదారిలో?
ఎవరేమి ఎవరు ఎవరున్నారు నగదారిలో, ఎవరున్నారు నగదారిలో,
ఎవరయ్యా మీరెవ్వరు? ఎవరున్నారు నగదారిలో? ఎవరున్నారు నగదారిలో?
ఎవరేమి ఎవరు ఎవరున్నరే నగదారిలో, ఎవరున్నరే నగదారిలో,
మీ ఊరు ఎక్కడా? పల్లె ఎక్కడా? అనగా దారిలో. పల్లె ఎక్కడా? అనగా దారిలో.
నీ ఊరు ఎక్కడ పల్లె ఎక్కడ నగదారిలో, పల్లె ఎక్కడ నగదారిలో,
ఎవరయ్యా మీరెవ్వరు? ఎవరున్నారు నగా దారిలో? ఎవరున్నారు నగా దారిలో?
ఎవరేమి ఎవరు
అయ్యా మీరు ఎవరయ్యా? నీళ్ళు ఇచ్చిన తాగిండ్రు, ఇక మీరు వెళ్ళిపోండ్రి.
నువ్వేమన్నా
క్షణమైతే మా అన్న అత్తడు, మా అన్న వరహాల రాజు క్షణమైతే వత్తడు.
మా దగ్గర వాటర్ బాటిల్
మేము అడవి లోపల ఇద్దరమే ఉంటున్నాం అయ్యా.
ఏర్పడి ఏర్పడి
ఏమంటివి ఏమంటివి?
ఎవరు మీరు?
ఎవరా అని నన్ను అంటివి?
క్షేత్ర పరీక్ష,
నిన్ను చూస్తూ ఉంటే ఇది అగ్ని పరీక్ష కానీ క్షూత్ర పరీక్ష కాదే.
క్షేత్ర పరీక్ష కాదు.
కాదు, కాకూడదు, ఇది కుల పరీక్ష అని అంటివా?
అదేం dialogue?
ఆహా, ఇది రంభా మేనక ఊర్వశ తిలోత్తమనా, ఎంత ముద్దుగున్నవే పిల్ల. What is your name?
అంటే
My name is Chandraladevi.
Chandrala Devi Mahendra Maharaj. Chandraladevi weds Mahendra Maharaj.
AIDS కాదురా, వెడ్సాలు. ఊరికి ఏడ్సే కావాలి, వెడ్స్
ఏడుసు కాదురా, పెళ్ళప్పుడు వెడ్డింగ్ కార్డు ఏమైనా కొట్టియర్రా?
వెడ్సా. నా పేరు నేను ఏదన్నా మారు పేరు అవద్దని చెప్తే ఏం చేస్తాడు చూద్దాం.
చూద్దాం.
నా పేరు రంకులరాణి.
నీ పేరు రంకుల రాలైతే నా పేరు బొంకుడు బొందయ్యా.
ఈ రంకులరాణి ఉంటుంది కానీ బొంకుడు బొందాయి ఉంటుందా?
మరి రంకుల రాలు ఉంటుందా?
నా పేరు ఊదుడు గొట్టం.
నీ పేరు ఉదురు గొట్టం అయితే నా పేరు ఎదురు గొట్టం.
ఈ పొయ్యి కాడు ఊదుకునేదాన్ని ఊదుడు గొట్టం అంటారు. ఎదురు గొట్టాలు ఎక్కడి?
అయ్యో, గొట్టం చిన్నగుంటే ఇంకో గొట్టం ఎదురేసుకో వెళ్ళి కొట్టి దాన్ని ఎదురుగొట్టం అన్నారు.
వాళ్ళ అవ్వకు అందదా అని కుర్చీలోకి వెళ్ళి దాన్ని ఎదురేసి అటు వేసిరు.
నువ్వు ఏ గొట్టమైనా నాకు తెలియదు కానీ నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి.
ఈత కొడితే కొట్టంగా
ఏడికి
నువ్వు నీళ్ళు ఇచ్చినవు తాగినవు, నీళ్లు తాగినవు, దూప చల్లార్చుకున్నావు, నీ సందాన్ని నువ్వు వెళ్ళిపో.
టమాటా పొడి
ఆడోళ్ళ జోలికి అత్త రేపు కేసు కింద పెట్టి మా కింద దొక్కిస్తారు.
మక్కెర టమాటా
పిల్ల నీకయిందా?
ఏంటి
నీకయిందా
ఏంటిదిరా?
లంచ కొడుకు తిరుగుతాండ్రే
మోసేసైతురా.
మోసేసి ఆయన ఐరా తెల్లగల్లా ఆయన ఎవరు లంచ కొడుకు తిరుగుతాను
పిల్ల? నీకయిందా?
అందులోకెళ్ళి వస్తుంది తిరుగు ఇంటికి తిరుగు.
ఏంటిదిరా?
నీకయిందా?
ఏంటిది?
ఏంటిదిలో
గదే లగ్గం, మ్యారేజ్.
అదే అంటే లగ్గం అంటే మ్యారేజ్ అంటే
గారేజీలు వేస్తారు చూడు,
గ్యారేజ్ అంటే
గ్యారేజ్
పంచనాలు.
అంచనాలంటే
నీ అమ్మ దీనికి ఏం తెలియదా?
నీకు అయిందా?
వాళ్ళకేం తెలుసురా,
అది
నాకు గాలే, నాకు కూడా గాలే,
పుట్టినట్టు నీ
నీకు కాలేదా?
నాకు గాలే.
నీకు కాకపోతే మీ అబ్బాయి ఇంత మనం పోసుకొని చెప్పిన పెళ్ళి చేస్తారు.
కాకపోతే మీ అమ్మాయి మను
ఏంద్రు పిల్ల, నువ్వు చాలా అందంగా ఉన్నావు.
అయితే
I like you,
I like you,
I like you.
లైజు కాదురా
I like you అంటే ఏంటిది?
ఇదిగో బోకే.
అడక తింటావా?
అడక అడక తింటావురా.
బోకే అంటే అడక తినేది.
దీనికి చదువురా శాస్త్రం రావట్లేదు. బోకే అంటే విదేశాల నుంచి విఐపీలు అంటే అన్ని పూలు ముళ్ళగా ఇస్తారు, దాన్ని ఏమంటారా?
బొకే బొకే.
బొకే, బొకే, బోకే.
బొకేనా? బోకే అంటేనేమో అడక తినేది.
బోకో నా బొక్కెనో. నేను కూడా బాగానే చదివిన, నేను డిగ్రీ చేసిన.
ఏ పాటు చదివినవురా నువ్వు? ఆగో డిగ్రీయా? డిగ్రీ అంటే ఏ పాటలు?
డిగ్రీ అంటే ఎంత?
ఏందిరో డిగ్రీ?
డిగ్రీ అంటే ఎన్నో తరగతి అది?
డిగ్రీ అంటే ఎన్నో తరగతి అంటారు ఏమో అందరు అనుకోగా నేనే అంటాను, నాకేమెరక.
అవ్వ నువ్వు మాకన్నా దొంగ ఉన్నట్టున్నదా?
పిల్ల ముజే ప్యార్ కరో,
యారంటే
ముజే ప్యార్ కరో
I want you kiss from you.
Is అంటే
భారీ అంటే ఏంటిది?
A day by day, weekend, week by week, month end, month by month, year end, year by year, life end, but love is not end.
ఏ ఆటోలో నుంచి బస్సు ఎక్కావు?
గలగల తప్పుల గాజులు తెస్తారే,
గల్గల్ చప్పుల్ల గాజులు తెస్తానే, రంగు రంగుల రైకలు తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తానే,
గాజులేసుకోవే పిల్ల మోదులన్నీ తీరు,
నా ఎప్పుడు బర్త్డే
గాజులేసుకోవే పిల్ల మోదలందు నీరా,
వచ్చింది కంప్లీట్.
గాజులేసుకోవే పిల్ల మోదులన్నీ తీరు.
గాజులేసుకోవే పిల్ల మోదలందు నీరా,
మంజుల మనసు పట్టినే మీద మరదాలా నీ మేనబావ
రంగుల మనసు పట్టినే నీ మీద మరదాలా నీ మేన బావలు తెలియాలా,
మంజుల మనసు పట్టినే నీ మీద మరదాలా నీ మేనబావ.
మంజూరా మనసు పట్టినే నీ మీద మరదాలా నీ మేన బావలు తెలియాలా,
కుండీల రైకలడిగి ఎర్రబండెక్కి నువ్వు పోతుంటే
అరదర గుండి రదరిగలదిగి ఎర్ర బండెక్కి నువ్వు
ఆ సన్నని నడుము దానా నిన్నిడిచి బతకలేదానా,
ఓ సన్నని నడుము దానా నిన్నిడిచి బతకలేదానా,
నీ ఉంగరాల కురులు బంగారు గుర్తు జడలు,
నీ ఉంగరాల గుళ్ళు బంగారు గుత్తు జడలో,
నీ బుగ్గ మీద మచ్చ నా మనసు నీకు ఇచ్చా.
నీ బుగ్గ మీద మచ్చ కర్రోని నోట ఉచ్చా. ఏమంట
ఏమంటానేంది?
డెక్కు డెక్కు
నేనేం పాడతా లంచగాడిది, నువ్వేం పాడతానవరా?
అవతల అయితే
కాదు, నువ్వు ఇక్కడ పాట పాడతానవా? వాళ్ళు పక్క పొంటి వాళ్ళు పత్తి గింజలు పెట్టవేరు, వాళ్ళు సిత్తు పని చేయలే.
అవును,
నువ్వు వాడు అక్కడ కరెంట్ అచ్చుడు, ఆ పాట అట్నే రన్నింగ్ అవుతుంది.
ఏమంటుంది అంటే ఎక్కువ
నీ బుగ్గ మీది మచ్చ కర్రోని నోట ఉచ్చా.
అద్దురా. మీరు ఆ పాటని దండం పెడతా, మీకు ఇచ్చే పైసలు ఇస్తాను మీ పంచని మీరు పడద్దురా, మీకు ఇచ్చే పైసలు ఇస్తాను ఆయన.
ఇక ఆ మాట వాళ్ళకి ఒకటే వస్తుంది అటుగా రాదు.
వాళ్ళకొక్కటే వస్తుంది అది.
ఇంకో పాట రాదురా మీకు.
అయ్యా మీది ఏ ఊరో ఏ పనిలో నాకు తెలియదు, మీరు ఎందుకు వచ్చిండ్రో నాకు తెలియదు.
తెలియదు.
మంచిళ్ళు తాగిర్రు మీ సంధానం, మీరు వెళ్ళిపోండి.
వన్ సైడ్
మాదా నాది వన్ సైడ్ లవ్వా,
ఏది
వన్ సైడ్
నా ప్రేమను ఆడసాపు ఏవా
వాట్సాప్ వాట్సాప్
ఆర్సాపా? ఆర్సాప్ చేస్తారా?
ఏంది ఏమంటారు కాదురా దాన్ని,
వాట్సాప్.
యాక్సెప్ట్ యాక్సెప్ట్.
ఆక్షేపో ఆడసాపో ఏదో సాపు చేస్తావా లేదా?
వీడు రాకెడతాడు, మనం రేగెడతాను.
రాకేష్ నువ్వు అసలు
అయ్యి మీది ఏ ఊరయ్యా? మీది ఏ రాకేష్ అన్నాడు ఛాన్స్.
నా ఓన్ ప్రాపర్
నీది ఏ పేపర్ రా?
ఎక్కడ
పేపర్ కాదు, నా
ప్రాపర్?
నీ ఓన్ పాపర్ ఊరు పేరు,
ఓన్ ప్రాపర్.
ఎక్కడ?
మహేంద్ర మహారాజు నా యొక్క పేరు, నా నామధేయంబు.
నీ తండ్రి గారి నామధేయము,
మా తండ్రి ఓమశీలరాజు, ఓమనీలదేవి,
మీ తల్లి గారి నామధేయము, మీ గోత్రం,
పాలకా గోత్రం,
వంశం, ఇది ఎట్లా వచ్చింది లంచ్?
ఇనుకుల వంశం. అదంతా చెప్పన్నట్టు ఒక్క రోజు నలబడుతుంది.
శబ్బాష్, అది అద్దు బిడ్డ, ఇప్పుడు ఇది వచ్చిన పని కానీ.
పిల్ల, నీ కట్టు, నీ పొట్టు, నీ సౌందర్యం, నీ చక్కదనం, అబ్బబ్బబ్బ, నీ ముఖం చూస్తే దిక్కులోని ముఖం చూడబుద్ధి అయితే లేదు.